హలో అందరికీ, welcome to my channel. నేను మీ శిరీష. సమ్మర్ వచ్చేసింది కదా, సమ్మర్ వస్తే ఖచ్చితంగా ఉండాల్సింది పచ్చళ్ళు. ఈరోజు వచ్చేసి మామిడికాయ పచ్చడి ఎలా చేయాలో చెప్తాను. దీనికోసం నేనైతే ఒక 3 మామిడికాయలు మీడియం సైజు తీసుకున్నాను. తీసుకొని కడిగి ఆరబెట్టుకొని ఇలా చెక్కు తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇలా చెక్కు తీయడం వల్ల మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చెక్కు తీసుకున్న మామిడికాయలను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక గిన్నెలో కొలిచి వేసుకోవాలి. నేను ఈ కప్పుతో 5 కప్పులు అయితే చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన ఉంచుకున్నాను. 5 కప్పులకు ఒక పావు కప్పు ఉప్పు అనేది ముక్కలలో కలిపి ఒక 5 గంటలు ఊరనిచ్చుకోవాలి. ఇప్పుడు తర్వాత వేరొక స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ వరకు మెంతులు వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1.5 టేబుల్ స్పూన్ ఆవాలు అనేది వేసుకొని దోరగా వేయించుకోవాలి లో ఫ్లేమ్లో పెట్టుకొని. ఇవి వేగిన తర్వాత వీటిని మిక్సీలో వేసుకొని ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు మరొక గిన్నెలో మనం ఏదైతే కప్పుతో మామిడికాయలను కొలిచామో ఆ కప్పుకు కొంచెం తక్కువగా కారం అనేది వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో మనం మిక్సీ చేసి పక్కనుంచుకున్న జీలకర్ర, మెంతులు, ఆవాల పొడిని వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వేయించని ఆవ పొడిని కూడా వేసుకోండి. ఓన్లీ ఆవాల పొడి మాత్రమే. వేయించిన ఆవాలు, జీలకర్ర, మెంతుల పొడి మొత్తం అయితే మనం ఎంతైతే వేయించామో అది మొత్తం ఇలా కారంలో వేసుకొని కలుపుకోవాలి. అలాగే ఒక 2 నుంచి 3 పెద్ద సైజువి ఎల్లుల్లిపాయల్ని పొట్టు తీసుకొని కచ్చపచ్చగా దంచుకొని కొద్దిగా కారంలో వేసుకోవాలి. ఇంకా కొద్దిగా మనం పోపులో వేసుకోవాలి. ఇవన్నీ మిక్స్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మరొక గిన్నె పెట్టుకొని పోపు కోసం నేను ముప్పావు కప్పు వరకు ఆయిల్ అనేది వేస్తున్నాను. ముప్పావు కప్పు ఆయిల్ అనేది వేడైన తర్వాత ఇందులో జీలకర్ర, ఆవాలు, అలాగే చిటికెడు మెంతులు కూడా వేసుకొని ఫ్రై అవ్వనివ్వాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక 3 నుంచి 4 ఎండుమిర్చి వేసుకొని దూరగా వేయించుకోవాలి. వేగిన తర్వాత ఆయిల్ అనేది చల్లబడి కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు మిగతా ఎల్లిపాయల్ని ఇలా కచ్చపచ్చ దంచి వేసుకొని పోపు అనేది చల్లారనివ్వాలి. పోపు చల్లారిన తర్వాత మనం ఇంతకుముందు కారం అనేది కలిపి పక్కన ఉంచుకున్నాం కదా, ఆ కారంలో ఈ చల్లారిన పోపుని వేసుకొని కలుపుకోవాలి. పోపు అనేది వేడిగా ఉన్నప్పుడు వేస్తే కారం అనేది మాడిపోయి టేస్ట్ అనేది చేంజ్ అవుతుంది. అందుకోసమని పోపు అనేది పూర్తిగా చల్లారిన తర్వాత కారంలో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా మిక్స్ చేసుకోవాలి.
ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఊరబెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని వేసుకోవాలి. ఊరబెట్టుకోకపోయినా డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు. ఊరబెడితే మనకు అనేది టేస్ట్ కొంచెం బాగుంటుంది. ఇలా కారంలో వేసుకొని కలుపుకోవాలి. ఈ చెప్పిన కొలతలతో ట్రై చేయండి, ఖచ్చితంగా పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మీకు కారం అనేది కారం ఉప్పు టేస్ట్ చూసుకోండి. ఒక 24 అవర్స్ తర్వాత చూస్తే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనకి ఉప్పు కారం అనేది అంత సరిగా తెలియదు. ఒక 24 అవర్స్ తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకొని మీకు ఉప్పు కానీ కారం కానీ తక్కువైనట్టు అనిపిస్తే అడ్జస్ట్ చేసి వేసుకోండి. ఈ వీడియోనైతే మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేసి ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి నాకు కొంచెం సపోర్ట్ చేయండి.